నమస్తే, నేను ఇందు. పెళ్లి అనేది తెలుగు సంస్కృతిలో ఒక సంప్రదాయం అని చెప్పొచ్చు. మరి నేపథ్యంలో పెళ్లి ప్రతి ఒక్కరి జీవితంలో ఒక కీలక ఘట్టం అని చెప్పొచ్చు. మరి క్రమంలో చూసుకుంటే అంతకుముందు పెళ్లిలో ఒక ప్రేమ కానివ్వండి, ఒక అన్యోన్యత కానివ్వండి, లేకపోతే బంధం కానివ్వండి, ఒక స్థిరత్వం ఇలాంటివి అయితే ఉండేవి. కానీ రాను రాను రోజుల్లో ఇప్పుడున్న పరిణామాలతో చూసుకుంటే కనుక పెళ్లి యొక్క వ్యవస్థ పూర్తిగా మారిపోయిందని చెప్పొచ్చు. అంటే ఈ రోజుల్లో చూసుకుంటే కొన్ని సిచ్యువేషన్స్ లో అంటే భార్య మంచిగున్నా భర్త వేరే అక్రమ సంబంధాలు పెట్టుకోవడం కానివ్వండి, లేకపోతే భర్త మంచిగున్నా భార్య వేరే అక్రమ సంబంధాలు పెట్టుకోవడం కానివ్వండి, చాలా సంచలనంగా మారాయని చెప్పొచ్చు. అంటే దీనికి ఒక ప్రధాన కారణంగా సోషల్ మీడియా అని కూడా చెప్పుకోవచ్చు. అంటే చాలా మంది పెళ్లి అయిన వారు కానివ్వండి, పెళ్లి కాని వారు కానివ్వండి, చాలా మంది సోషల్ మీడియా యాప్స్ ద్వారా అంటే ఫేస్బుక్ లేకపోతే ఇన్స్టా are WhatsApp ద్వారా కానివ్వండి, కొత్త పరిచయాలు ఏర్పరచుకొని తమ వైవాహ జీవితాన్ని కానివ్వండి, తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు అండ్ అలాగే ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. సో నేపథ్యంలో చూసుకుంటే అసలు సమాజం కానివ్వండి, వ్యవస్థ కానివ్వండి అని ఎటు పోతుంది అంటూ కూడా ఒక ప్రశ్నార్థకంగా మారిందని చెప్పొచ్చు. అంటే దీనికి ఇంకో కారణం చూసుకుంటే గనక సహజీవనం కూడా ఇంకో ప్రధాన కారణం అని చెప్పొచ్చు. అంటే సహజీవనం పెట్టుకొని చాలా మంది తమ లైఫ్ ని కూడా నాశనం చేసుకుంటున్నారు. అంటే ఒక డిప్రెషన్ లోకి వెళ్ళి ఒక మెంటల్ స్టెబిలిటీ లేకుండా చాలా మంది తమ లైఫ్ ని అయితే నాశనం చేసుకుంటున్నారు. అలాంటి ఇన్సిడెంట్స్ అయితే ఈ రోజుల్లో మనం ఎన్నో చూసామని చెప్పొచ్చు. అంటే పెళ్లి అనేది ఒక సెల్ఫ్ ఒపీనియన్, అది ప్రేమ కానివ్వండి, పెళ్లి లవ్ మ్యారేజ్ కానివ్వండి, అరేంజ్ మ్యారేజ్ కానివ్వండి, అదనేది ఒక సెల్ఫ్ ఒపీనియన్. అలాంటిది ఏదైనా కానివ్వండి మనం ఒక స్టెబిలిటీ తోటి ముందుకెళ్ళాలి. అండ్ అలాగే దీనికి సంబంధించి మెయిన్ గా మెంటల్ స్టెబిలిటీ కూడా క్లియర్ గా ఉండాలి. సో అంటే అలాంటి వాటికి అంటే ఇప్పుడు ఒక మనిషికి ఎడిక్ట్ అయ్యో లేకపోతే ఇంకా దేనికైనా ఎడిక్ట్ అయ్యో మనము మన జీవితాన్ని అంతం చేసుకోవడం కరెక్ట్ కాదంటూ కూడా విశ్లేషకులు అయితే చెప్తున్నారు. సో ఈ క్రమంలో చూసుకుంటే చాలా ఇన్సిడెంట్స్ అయితే ఇప్పుడు తెరపైకి వచ్చాయని చెప్పొచ్చు. అంటే పెళ్ళైన తర్వాత హనీమూన్ కి వెళ్ళి ప్రియుడితో భర్తను లేపేయడం కానివ్వండి, లేకపోతే ప్రియుడి ముసుగులో ప్రియుడి మోజులో పడి పిల్లల్ని లేపేయడము, పిల్లల్ని చంపేయడము అండ్ అలాగే భర్తను చంపేయడము, ఇలాంటి చాలా ఇన్సిడెంట్స్ అయితే ఇప్పుడు సంచలనంగా మారాయని చెప్పొచ్చు. సో ఈ క్రమంలో చూసుకుంటే ఇప్పుడు చెన్నైలో కూడా ఒక ఇన్సిడెంట్ ఒక కలకలంగా మారింది. అంటే ఉదయం పెళ్లి చేసుకున్న తర్వాత మధ్యాహ్నం ప్రియుడితో పెళ్లి కూతురు లేచిపోవడం నిజంగానే ఒక ప్రశ్నార్థకంగా మారింది. ఒకసారి మరి ఏం జరిగింది చెన్నైలో, అసలు దీని డీటెయిల్స్ ఏంటో ఒకసారి పూర్తిగా విశ్లేషించుకుందాం. సో ఇక్కడ మనం చూడొచ్చు, ఉదయం పెళ్లి అండ్ మధ్యాహ్నం ప్రియుడితో పెళ్లి కూతురు జంప్. దేశవ్యాప్తంగా వరుస ఘటనలు తీవ్ర కలకలంగా మారుతున్నాయి. అంటే హనీమూన్ కి తీసుకెళ్లి ప్రియుడితో కలిసి భర్తను లేపేయడం అండ్ అలాగే పెళ్లి జరిగిన తర్వాత అనుమానం రాకుండా భర్తను వేసేయడం, పెళ్ళైన చాలా కాలం తర్వాత కూడా ప్రియుడి కోసం భర్తను చంపి వెళ్ళిపోవడం, మొత్తంగా తన వివాహేతర బంధానికి అడ్డుగా ఉన్నాడని ప్రేమించిన వాడిని కలిసి బతికేందుకు ఇలా భర్తలను బలి చేస్తున్నారు. ఇలాంటి ఘటనలు ఎన్నో వెలుగులో చూస్తున్నాయి. సో అయితే ఓ పెళ్లి కూతురు ఉదయం పెళ్లి చేసుకుని సాయంత్రం రిసెప్షన్ కి సిద్ధమవుతున్న వేళ మధ్యాహ్నమే ప్రియుడితో జంప్ అయింది. అంటే ఈ నేపథ్యంలో చూసుకుంటే ఈ రోజుల్లో చాలా సంఘటనలు అయితే చాలా సంచలనంగా మారాయని చెప్పొచ్చు. అంటే మొన్న చూసుకుంటే గనక ఒక పెళ్ళైన తర్వాత భర్తతో హనీమూన్ కి వెళ్ళి ప్రియుడితో భర్తని చంపేయడం కానివ్వండి, లేకపోతే భర్త భార్యను చంపి కుక్కర్లో ఉడికించడం కానివ్వండి, అండ్ ప్రియుడి కోసము పిల్లల్ని చంపేయడం కానివ్వండి, ఇలాంటివి చాలా సంఘటనలు అయితే ఇప్పుడు చూస్తున్నాము. సో ఏది ఏమైనా ఇలాంటి సంఘటనలు జరగడం చాలా విషాదకరం అని చెప్పొచ్చు. సో ఈ క్రమంలోనే అంటే చెన్నైలో కూడా ఒక ఘటన కూడా తీవ్ర కలకలంగా మారిందని చెప్పొచ్చు. సో ఇప్పుడు చూసుకుంటే కనుక చెన్నైలో జరిగిన ఒక ఘటనకు సంబంధించిన పూర్తి వివరాల్లోకి వెళ్తే, నిన్న ఉదయం 6 గంటలకు మాధవరం బర్మా కాలనీ ప్రాంతానికి చెందిన విజయ్ కుమార్ అనే వ్యక్తికి పెరంపూర్లోని అంబేద్కర్ నగర్ కు చెందిన అర్చనకు బేసెంట్ నగర్ చర్చిలో వివాహం జరిగింది. అంటే నిన్న చెన్నైలో చూసుకుంటే ఉదయం 6 గంటలకైతే మాధవరం బర్మా కాలనీకి చెందిన విజయ్ కుమార్ అనే వ్యక్తికి అర్చనతో పెళ్ళైనట్టు కూడా తెలుస్తుంది. సో ఈ క్రమంలో చూసుకుంటే పెళ్లి తర్వాత కొత్త జంట ఇంటికి వచ్చింది. అయితే సాయంత్రం జరగనున్న రిసెప్షన్ కోసం తను బ్యూటీ పార్లర్ కి వెళ్తున్నానని చెప్పి బయటికి వదిలిన అర్చన ఎంతకి రాకపోవడంతో అనుమానంతో గాలింపు చర్యలు అయితే చేపట్టారు. అయితే ఉదయం పెళ్లి జరిగిన తర్వాత సాయంత్రం అయితే రిసెప్షన్ ఉన్నట్టు తెలుస్తుంది. అయితే రిసెప్షన్ క్రమంలో అంటే మధ్యాహ్నం వేళ తను అర్చన అనే ఒక మహిళ బ్యూటీ పార్లర్ కి వెళ్తున్నానని చెప్పేసి తను బయటకైతే రావడం జరిగింది. సో ఈ నేపథ్యంలో బ్యూటీ పార్లర్ కి వెళ్ళిన తర్వాత ఎంతకి ఇంటికి రాకపోవడంతో కొన్ని అనుమానాలు అయితే వ్యక్తమయ్యాయని చెప్పొచ్చు. సో ఈ క్రమంలో చూసుకుంటే బ్యూటీ పార్లర్ కి వెళ్తున్నానని చెప్పేసి ప్రియుడితో కూడా తను వెళ్ళిపోవడం ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. అయితే దీనిపై తిరువిగ నగర్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు అర్చన తల్లి నాగవల్లి. దీంతో పోలీసులు రంగంలోకి దిగగా సాయంత్రం తిరువిగ నగర్ పోలీస్ స్టేషన్ కు వచ్చిన అర్చన తాను వివాహం చేసుకున్న విజయ్ కుమార్ కు క్షమాపణ చెప్పి ప్రియుడితో వెళ్ళిపోయింది. అయితే దీనికి సంబంధించి అర్చన వాళ్ళ తల్లిదండ్రులు అయితే పోలీస్ స్టేషన్ లో అయితే ఫిర్యాదు చేయడం జరిగినట్టు తెలుస్తుంది. అయితే పోలీస్ స్టేషన్ కు వచ్చిన అర్చన విజయ్ కుమార్ కి తన భర్త ఎవరైతే ఉదయం పెళ్లి జరిగిందో తన భర్తకైతే క్షమాపణలు చెప్పి మళ్ళీ తన ప్రియుడితో వెళ్ళిపోయిందంటూ కూడా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. అయితే ఈ క్రమంలో చూసుకుంటే అయితే ముందే ఈ విషయం చెబితే ఇంతవరకు వచ్చే వాళ్ళం కాదు కదా అని పెళ్లి కొడుకు కుటుంబం ఆవేదన వ్యక్తం చేస్తుంది. అయితే అంటే ఏదైతే ఆవిడ అంటే అర్చన మహిళ అనే మహిళ ఎవరైతే ఉదయం పెళ్లి చేసుకుని మధ్యాహ్నము ఆ ప్రియుడితో వెళ్ళిపోయిందని చెప్తున్నారో నిజంగానే దానికి సంబంధించి ఆ పెళ్లి కొడుకు తల్లిదండ్రులు కానివ్వండి లేకపోతే బంధువులు కానివ్వండి తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నట్టు తెలిసింది. అంటే ఏదైతే తను ఆవిడ వెళ్ళిపోయిందో అదేదో ముందే చెప్తే బాగుండేది కదా, ముందే చెప్తే ఇక్కడ దాకా వచ్చేది కాదంటూ కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నట్టు తెలుస్తుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే కనుక ఎంగేజ్మెంట్ వివాహం తంతుకు అయిన ఖర్చులు ఎవరు భరిస్తారని మండిపడ్డారు. దీంతో వివాహ ఖర్చులకు తగిన పరిహారం అందిస్తానని అర్చన కుటుంబ సభ్యులు ఒప్పుకున్నారు. అయితే ఎంగేజ్మెంట్ కి కానివ్వండి, లేకపోతే వివాహానికి కానివ్వండి, ఎంతో ఖర్చు అయితే అవుతూ ఉంటుంది నార్మల్ గా. సో ఫైనల్ గా పెళ్లి జరిగిన తర్వాత ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో ఆ అర్చన అనే మహిళ ప్రియుడితో లేచిపోయిన తర్వాత నిజంగానే ఒక లాస్ అని చెప్పుకోవచ్చు. అంటే నిజంగా చెప్పాలంటే ఆ మనిషికి, భర్తకి కూడా ఎంత పెద్ద లాస్ ఒక ఇమేజ్ పరంగా, అండ్ అలాగే ఖర్చులకు సంబంధించి కూడా ఎవరు భరిస్తారంటూ కూడా వాళ్ళు ప్రశ్నలు వేయడంతో మేము భరిస్తామంటూ కూడా అర్చన వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఒప్పుకున్నట్టు తెలుస్తుంది. సో క్రమంలో తన భార్య ప్రియుడి చేతుల్లో హత్యకు గురి కాకుండా విజయ్ కుమార్ బతికిపోయాడని కామెంట్ చేస్తున్నారు. అంటే మొన్నటి వరకు ఇన్సిడెంట్స్ చూసుకుంటే గనక పెళ్ళైన తర్వాత కూడా ప్రియుడితో కలిసి భర్తను చంపడం ఎన్నో ఇన్సిడెంట్స్ అయితే చూసాం. సో ఇక్కడ ఈ ఇన్సిడెంట్ లో చూసుకుంటే గనక అట్లీస్ట్ విజయ్ కుమార్ అనే వ్యక్తి బతికిపోయాడు, అట్లీస్ట్ అంటే భార్య చంపకుండా బతికిపోయాడు అంటూ కూడా కొన్ని కమెంట్స్ అయితే వినిపిస్తున్నాయి. సో ఈ నేపథ్యంలో చూసుకుంటే ఇలాంటి చాలా ఇన్సిడెంట్స్ అయితే ఇప్పుడు ఒక సోషల్ మీడియాలో కానివ్వండి, లేకపోతే చాలా వైరల్ గా మారాయని చెప్పొచ్చు. అంటే ఏం జరుగుతుంది అసలు సమాజంలో నిజంగానే? అంటే ఒక వ్యక్తి అంటే ఇష్టం ఉండాలి, లేకపోతే పెళ్లి అంటే ఇష్టం ఉంటేనే ముందుకెళ్ళాలి. కాకపోతే పెళ్లి చేసుకున్న తర్వాత ఇలాంటి చేయడం, ఇలాంటి లేకపోతే భర్తను చంపేయడము, లేకపోతే ప్రియుడితో వెళ్ళిపోవడం ఇలాంటివి కరెక్ట్ కాదు. ఏదైనా నిర్ణయం తీసుకుంటే ముందే నిర్ణయం తీసుకుని తమ జీవితాన్ని చక్కబెట్టుకోవాలి. అంటే పక్క వాళ్ళ జీవితాన్ని కూడా నాశనం చేయడము కరెక్ట్ కాదు. అండ్ ఈ నేపథ్యంలోనే అంటే చాలా మంది అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆత్మహత్యలు కానివ్వండి, లేకపోతే కొత్త పరిచయాలు చేసుకోవడం సోషల్ మీడియాలో జరుగుతున్నాయి. సో ఇవన్నీ తగ్గించాలి. అంటే ఏదైనా కూడా ఫస్ట్ మెంటల్ స్టెబిలిటీ అనేది చాలా ముఖ్యము. ఏది కూడా ఒక డ్రగ్ అడిక్షన్ లాగా ఏ మనిషికి కూడా ఎవరు కూడా ఒక అడిక్షన్ అనేది కావద్దు. సో కాబట్టి ఫస్ట్ అంటే మెంటల్ స్టెబిలిటీ అంటే అంటే లవ్ అనేది లేకపోతే మ్యారేజ్ అనేది మన సెల్ఫ్ ఒపీనియన్ కాకపోతే ఏదైనా ముందుకెళ్లే క్రమంలో మెంటల్ స్టెబిలిటీ అనేది కరెక్ట్ గా ఉండాలి. సో అది కరెక్ట్ గా ఉంటే ఇట్లాంటి ఆత్మహత్యలు కానివ్వండి, సూసైడ్లు కానివ్వండి, లేకపోతే వేరే జీవితాలు, భర్తల జీవితాలు నాశనం చేయడం కానివ్వండి, ఇలాంటివి చాలా వరకు తగ్గించవచ్చు అని చెప్పొచ్చు.